Again breaking news చూస్తున్నాం. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం కారుతో ఢీకొట్టించి అత్తను అల్లుడు చంపించిన ఘటన సిద్దిపేట జిల్లా తొగుట మండలం తుక్కపూర్లో జరిగింది. ఈ నెల ఏడున జరిగిన ఈ కేసుకి సంబంధించి కీలక విషయాలు వెల్లడించారు పోలీసులు. మహీంద్రా థార్ వాహనం అద్దెకు తీసుకుని అత్త రామవ్వను గుద్దాడు అల్లుడు వెంకటేష్. ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ సీసీటీవీ ఫుటేజీలో రికార్డయ్యాయి. దృశ్యం సినిమా తరహాలో హత్య చేసిన ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. అత్త రామవ్వను చంపేసి ఆమె పేరిట పోస్టాఫీసులో పదిహేను లక్షలు, బ్యాంకులో ఉన్న రైతు బీమా ఐదు లక్షల రూపాయలను కాజేసేందుకు నిందితుడు వెంకటేష్, అతడి సోదరుడు హత్య చేసినట్లు పోలీసులు వివరించారు. మహిళా హత్య కేసుపై నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం కారుతో ఢీకొట్టించి అత్తను అల్లుడు చంపించిన ఘటన సిద్దిపేట జిల్లా తొగుట మండలం తుక్కపూర్లో జరిగింది. ఈ నెల ఏడున జరిగిన కేసుకి సంబంధించి కీలక విషయాలు వెల్లడించారు పోలీసులు. మహీంద్రా థార్ వాహనం అద్దెకు తీసుకొని అత్త రామవ్వను గుద్దాడు అల్లుడు వెంకటేష్. ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ సీసీటీవీ ఫుటేజీల్లో రికార్డయ్యాయి. దృశ్యం సినిమా తరహాలోనే హత్య చేసిన ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. అత్త రామవ్వను చంపేసి ఆమె పేరిట పోస్టాఫీసులో పదిహేను లక్షలు, బ్యాంకులో ఉన్న రైతు బీమా ఐదు లక్షల రూపాయలను కాజేసేందుకు నిందితుడు వెంకటేష్, అతని సోదరుడు హత్య చేసినట్లు పోలీసులు వివరించారు. మహిళా హత్యపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
Seventh of this month July seventh రోజు మనకు డయల్ హండ్రెడ్ త్రూ ఒక కంప్లైంట్ వచ్చింది. ఏమని అంటే ఒక హిట్ అండ్ రన్ యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్లో ఒక fifty seven year old lady చనిపోయింది అని మనకు కంప్లైంట్ వచ్చింది. సో దాన్ని మనం ఇమ్మీడియట్గా హిట్ అండ్ రన్ కేసుగా రిజిస్టర్ చేసి దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఆ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఏ వెహికల్ అయితే ఈమెను యాక్సిడెంట్ చేసి వెళ్ళిందో ఒక వెహికల్ని సస్పెక్ట్ వెహికల్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. అది మహీంద్రా థార్ అనే వెహికల్. ఆ మహీంద్రా థార్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంది అని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇది కార్ని ఇచ్చేసి వాళ్ళే డ్రైవ్ చేసుకునే రెంటల్ ఏజెన్సీ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఈ థార్ వెహికల్ అనేది ఒక ఇద్దరు సస్పెక్ట్స్ వన్ డే కోసము హైర్కి తీసుకున్నారు అని మనకు వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకు తెలిసింది ఏంటంటే ఇది యాక్సిడెంట్ కాదు, మర్డర్ అని. ఏంటంటే ఈ ఓల్డ్ లేడీకి ఒక టూ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉంటుంది పెద్ద మాసాన్పల్లి అనే విలేజ్లో. వాళ్ళ అల్లుడు అండ్ వాళ్ళ అల్లుని వాళ్ళ బ్రదర్ ఇద్దరు ఈమెకి పోస్ట్ ఆఫీస్ ఇన్సూరెన్స్ ఒకటి చేపించడం జరుగుతుంది అండ్ ఎస్బీఐ ఇన్సూరెన్స్ ఒకటి చేపించడం జరుగుతుంది ఈమెతో, ఈ లేడీతో. చేసిన తర్వాత ఈ ఇద్దరు కూడా ఈమెని చంపితే న్యాచురల్ డెత్గా చెప్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు అనే ఒక ఇంటెన్షన్ తోటి అల్లుడు ఏం చేస్తాడంటే ఈ లేడీని పొలం దగ్గర పనుంది, ఎలక్ట్రిసిటీ వాళ్ళు వస్తామన్నారు, ఏదో ట్రాన్స్ఫార్మర్ ఫిక్స్ చేయాలి, దానికి నీ సంతకం అవసరం ఉంది అని చెప్పి ఈ లేడీని తీసుకొని బైక్ మీద పొలం దగ్గర తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత ఆమెను రోడ్డు మీద కూర్చోబెట్టి నేను ఇప్పుడే లోపలికి వెళ్ళి వాళ్ళు వచ్చిండ్రా లేదా చూస్తానే అతను లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఈ థార్ వెహికల్ వాళ్ళ బ్రదర్ ఎవరైతే హైర్ చేసుకున్నారో అతను తీసుకొని వచ్చి ఆమెను హిట్ చేసి వెళ్ళిపోతాడు, యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతాడు అన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత ఆయన మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ఇట్లా ఏదో అన్నోన్ వెహికల్లో హిట్ చేసింది, ఈమె చనిపోయిందని అతనే డయల్ హండ్రెడ్కి కంప్లైంట్ చేస్తాడు. సో దీంట్లో మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఈమెని న్యాచురల్ డెత్గా చెప్తే ఏదైతే ఇన్సూరెన్స్లు చేసిండ్రో ఆ ఇన్సూరెన్స్ ఒకటి క్లెయిమ్ చేసుకోవచ్చు, ప్లస్ ఈ రైతు బీమా అని వస్తుంది కాబట్టి ఫార్మర్స్కి, ఈమెకి ల్యాండ్ ఉంది కాబట్టి రైతు బీమా కూడా క్లెయిమ్ చేయొచ్చు అన్న ఇంటెన్షన్తో ఈ మర్డర్ చేయడం జరిగింది. ఇది వెరీ గుడ్, ఎక్సలెంట్.